Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే వల్లీస్ కిచెన్లో గోంగూర పచ్చెనపప్పు కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే ఉత్తి పచ్చిమిరకాయలతో అయితే చేస్తున్నా, కారం వేయకుండా. నా స్టైల్లో అయితే చేస్తున్నానండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గోంగూర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇందులో ఇసుక అవి ఉంటాయి కాబట్టి నీట్గా అయితే కడిగి పెట్టుకోవాలి. పచ్చెనపప్పు అయితే ఉడకబెట్టుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా పొలుగ్గా ఉండేటట్టు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా అయితే ఈ కర్రీలోకి బాగుండిద్దండి. అలాగే ఒక 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండి. కారానికి సరిపడగా పచ్చిమిర్చి. ముందైతే గోంగూర ఉడకబెట్టుకోవాలండి. దానికోసం అయితే నేను గిన్నెలో గోంగూర అయితే వేసుకుంటున్నా. గోంగూర వేసుకున్నాక ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకుంటానండి. ఇందులో అసలు కారం అయితే వేయను, ఓన్లీ పచ్చిమిర్చేనండి దీనికి కారం ఈ కర్రీకి. అందుకే నేను కారానికి సరిపడగా పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేసి కారం కూడా వేసి చేసుకోవచ్చు అండి. కాకపోతే అదొక టేస్ట్ వచ్చిద్ది, ఇదొక టేస్ట్ వచ్చిద్ది. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి, చిన్న గ్లాసు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా దీన్ని. మూత కూడా పెట్టుకుంటున్నానండి. మూత అయితే కొంచెం వారగా పెట్టుకున్నానండి, గ్యాప్ వచ్చేటట్టు. దీనివల్ల మనం పక్కకి వెళ్ళిన గోంగూర పొంగకుండా అయితే ఉండిద్ది. దీనికి మెయిన్ పచ్చెనపప్పు అండి. ఇదైతే మెత్తగా అయితే ఉడకబెట్టుకోకూడదు, కొంచెం పలుగ్గా అయితే ఉండాలి. అప్పుడు పప్పులు పప్పులుగా కూర అయితే బాగుండిద్ది. గోంగూర అయితే ఉడుకుతుందండి, వెంటనే ఉడికిపోయిద్దండి గోంగూర, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇందులో ఇంకా చింతపండు అలాంటివి ఏమి వేయనండి, ఓన్లీ గోంగూర, పులుపు కొంచెం టమాటా అండి, ఇంకంతే. పచ్చిమిర్చి అయితే మీరు కారానికి సరిపడగా అయితే వేసుకోండి. కారం లేకపోతే ఈ కూర బాగోదు, కొంచెం కారంగానే ఉండాలి. ఇవైతే మగ్గిపోయిందండి బాగా. పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటానండి. మిక్సీ అయితే వేయకూడదు, మరీ పేస్ట్ లాగా అయిపోయిద్ది. పప్పు గుత్తి అయితే మెదిపేసుకోవాలి. నేనైతే మెదిపేసానండి మెత్తగా.
దీనిపైన అయితే అయిపోయింది. ఇది అయితే పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు కర్రీకి అయితే ఇంకో గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. దీంట్లో అయితే కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిందండి. దీంట్లో అయితే జీలకర్ర, తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా, కడిగి పెట్టుకుంది. ఇవైతే వేగినాయండి. ఇప్పుడే ఇందులో అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ కొంచెం వేగాలండి. ఇదైతే వేగడం కోసం నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతుందండి ఉల్లిపాయ, అందుకని అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే లైట్గా వేగితే సరిపోతాయండి ఉల్లిపాయలు. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవైతే కొంచెం వేగినాయండి. ఇందులో అయితే నేను టమాటా అయితే వేసేసుకుంటాను ఇప్పుడు. గోంగూర ఈ టమాటా కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోండి. అదే పచ్చిమిర్చి అయితే ఎక్కువ అయితే వేసుకోండి. మనం గోంగూర పచ్చడికి ఎలా అయితే పచ్చిమిరపకాయలు వేసుకుంటామో అలాగైతే వేసుకోండి. ఇంకో 2 కాయలు ఎక్స్ట్రా అయితే వేసుకోండి. ఈ పచ్చిపప్పు ఇవన్నీ ఉంటాయి కదండి, వీటికైతే సరిపోయిద్ది. ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. అయితే కలిపేసుకుని ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టేసుకుంటాను. అప్పుడు టమాటా అయితే మెత్తగా మగ్గిపోయిద్దండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కొంచెం ఘాటుగా తినాలనుకుంటే ఇందులో కొంచెం టమాటా వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేపుకోండి. అప్పుడైతే కర్రీ ఇంకొంచెం ఘాటుగా కారం కారంగా బాగుండిద్ది మసాలాగా. టమాటా అయితే మగ్గిపోయిందండి.
ఇప్పుడైతే ఇందులో నేను పచ్చెనపప్పు అయితే వేసేసుకుంటాను. ఆయిల్ ఎక్కువ ఉందని అనుకోకండి, ఆయిల్ సరిపోయిద్దండి. పప్పు గోంగూర అన్నీ పడతాయి కదండి, ఇందులో ఆయిల్ అయితే సరిపోయిద్ది. పచ్చెనపప్పులో కొంచెం మంచినీళ్ళు వేసే ఉడకబెట్టుకున్నానండి, అందుకనైతే ఆ వాటర్ కూడా వేసేసుకున్నా. ఆ పప్పులో కన్నా ఆ వాటర్లోనే ఎక్కువ ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. మనం ఇలా పప్పు దినుసులు ఉడకబెట్టుకున్న వాటర్ కూడా ఇలా కర్రీస్లో అయితే వేసేసుకోవచ్చు. ఇదైతే కొంచెం లైట్గా ఒక ఉడకైతే ఉడకాలండి పప్పు. ఇప్పుడు ఇందులో అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర అయితే వేసుకుంటానండి. మనకి పప్పు గోంగూర ఉడకబెట్టి పెట్టుకుంటే ఈ కర్రీ అయితే అసలు తొందరగా అయితే తయారైపోయింది, ఎంతో టైం అయితే పట్టదు. ఇప్పుడు ఈ గోంగూర అయితే వేసేసుకుంటున్నానండి మొత్తం. గోంగూర అయితే నెలకు ఒకసారైనా తినాలండి, ఇందులో ఐరన్ బాగా ఉంటుంది. అలాగే బ్లడ్ కూడా బాగా పట్టిద్దండి గోంగూర తింటే. కానీ చాలామందికి గోంగూర అయితే నచ్చదు, కానీ ఒకసారి ఇలా వెరైటీ వెరైటీగా ట్రై చేసి అయితే చూడండి, నచ్చుతుంది. నచ్చిన వాళ్ళకి కూడా గోంగూర ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. గోంగూర వేసాకైతే కలిపేసుకున్నానండి బాగా. ఇందులో ముందు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలండి. ఉప్పు తక్కువైనా కర్రీస్ తినగలం కానీ ఎక్కువైతే అసలు తినలేమండి. తక్కువైతే మనం తర్వాతన్నా కలుపుకోవచ్చు. ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ పప్పు గోంగూర రెండు ఉడకాలి కదండి, కొంచెం గోంగూర పులుపు అనేది పప్పుకు పట్టాలండి. ఉడకడానికి అయితే నేను కొంచెం వాటర్ అయితే వేసాను. ఇప్పుడైతే ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. వీడియోస్ అయితే అందరూ ప్రతి ఒక్కరూ అయితే చూడండి. ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ అయితే లైక్ కూడా చేయండి.
5 మినిట్స్ తర్వాత అయితే మూత తీస్తున్నానండి. ఇదైతే ఉడికిపోయింది. కొంచెం అయితే లూజ్గానే ఉంచుతున్నానండి కూర. ఇది చల్లారేసరికి గట్టి పడిపోయిద్ది. పైన అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా లాస్ట్లో. ఇంక ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని చాలా రకాలుగా అయితే వండుతారండి చాలామంది. ఇదైతే నా స్టైల్లో అయితే నేను వండాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.